ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం సునీల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ యాసంగి లేదా రబీ పంట కాలము యాసంగి అంటున్నాం కదా, మరి ఈ కాలంలో ఏ ఏ రకాల కూరగాయల పంటల్ని మనం సాగు చేయొచ్చో, అంటే ఈ కాలంలో అనువైన అనుకూలమైన కూరగాయల పంటలు ఏమున్నాయి?
ప్రస్తుతం చూసినట్లయితే వానాకాలం కంటే కూడా యాసంగిలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఎక్కువ రకాల కూరగాయలు మనం సాగు చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
టమాటా, వంకాయనే కాకుండా శీతాకాలంలో పండించేటటువంటి పంటలైనటువంటి క్యాబేజీ, కాలీఫ్లవరు, క్యారెటు, బీట్రూటు, ముల్లంగి, అదేవిధంగా ఆకుకూరలు కూడా పాలకూర, మెంతికూర, కొత్తిమీర, వీటితో పాటు మనం తీగజాతి కూరగాయలను, అదేవిధంగా అల్లం, వెల్లుల్లి, ఇంకా ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నాయండి, చలి ఎక్కువగా ఉండి గాలిలో తేమ తక్కువ ఉన్న ప్రాంతాల్లో అయితే మనము బంగాళాదుంప, అదేవిధంగా ఫ్రెంచ్ చిక్కుడు, తర్వాత బఠానీ ఇలాంటి కూరగాయలను కూడా మనం సాగు చేసుకోవచ్చు.
హ్మ్. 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 అయితే ఇప్పుడు మీరు చెప్పిండ్రు కదా, ఇన్ని రకాల కూరగాయల్ని ఈ కాలంలో సాగు చేసుకోవచ్చు, ఇవి అనువైనవి అని చెప్పి. మరి వీటిలల్లా విత్తనాలలో ఏమైనా రకాలు ఉంటాయా? ఆ రకాలల్లో కూడా మరి మనకు అనుకూలంగా ఉండే రకాలు కానీ, మంచి దిగుబడినిచ్చే రకాలు కానీ ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి గురించి కూడా చెప్తారా?
ప్రతి కూరగాయలో కూడా మనకు దేశవాళీ రకాలు ఉన్నాయి, సంకర రకాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అయితే వీటిలో ఏంటంటే మనకు ఈ యాసంగికి అనువైన రకాలను మనం ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా.
హ్మ్.
ఒకటి అదేవిధంగా సంకర రకాలైనా కూడా దేశవాళీ రకాలైనా కూడా మనం తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. అదే ఇప్పుడు ఉదాహరణకు మన టమాటాలను చూసినట్లయితే మనకు అర్కా వికాస్ అనే రకం ఉంది, పరిశోధన స్థానం వాళ్ళు వృద్ధి చేసినటువంటి రకం.
అవును.
అదేవిధంగా దాంట్లోని సంకర రకాలు అర్కా సామ్రాట్, అర్కా రక్షక్ కూడా ఉన్నాయి, అంటే బెంగళూరు రీసెర్చ్ స్టేషన్ వాళ్ళు డెవలప్ చేసినటువంటి.
హ్మ్.
అదేవిధంగా అనేక ప్రైవేట్ రకాలు కూడా ఉన్నాయి. మన ఆదిలాబాద్ పట్టేలో చూసినట్లయితే ఇప్పుడు యాసంగికి సావ్ అనే రకం ఎక్కువగా టమాటాలు సాగు చేస్తున్నారు. ఇట్లా అన్ని కూరగాయల్లో అనేక రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే రైతులు విత్తనాలు తీసుకునే ముందు నమ్మకస్తులైనటువంటి డీలర్ నుండి విత్తనాలను కొనాల్సి ఉంటుంది.
హ్మ్.
తప్పకుండా వాటితో పాటు బిల్లు కూడా తీసుకోవాలి.
విత్తన శుద్ధి చేసుకోవాలి అని చెప్పారు కదా మీరు, దేశవాళీ అయినా వేరేదైనా ఏ రకం తీసుకున్నా కూడా విత్తన శుద్ధి చేయాలన్నారు కదా. మరి ఒక్కసారి ఏ ఏ విత్తనాలకు దేని దేనితోని విత్తన శుద్ధి చేయాలా, ఎట్లా చేయాలా?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనకు అన్ని కూరగాయ పంటల్లో కూడా రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది మొలక వచ్చిన మొదటి నుంచి కూడా ఉంటుంది, నారుమడి దశ నుంచే ఉంటుంది.
హ్మ్.
అయితే ఈ రసం పీల్చే పురుగులను మనం మొదటి 25 నుంచి 30 రోజుల వరకు వీటి సమస్య నుంచి పంటలను కాపాడుకోవాలంటే మనకు ఇమిడాక్లోప్రిడ్ అనే మందు దొరుకుతుంది.
అవును.
ఇమిడాక్లోప్రిడ్ అనే మందును మనం 8 గ్రాములు కిలో విత్తనానికి 8 గ్రాముల చొప్పున విత్తనానికి పట్టించి మనం విత్తన శుద్ధి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దీనివల్ల మనకేంది రసం పీల్చే పురుగులు ఏవైతున్నాయో తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ, నల్లి, తామర పురుగులు, వీటి అన్నింటి నుంచి కూడా కాపాడుకోవచ్చు పంట.
హ్మ్.
అదేవిధంగా నేల ద్వారా శిలీంధ్రాలు సోకేటటువంటి అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే తెగుళ్ళు, వేరుకుళ్ళు తెగులు, వడలు తెగులు ఇలాంటివి కూడా నేల ద్వారా సంక్రమిస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీటి నుంచి కూడా మనం కూరగాయలను కాపాడుకోవాలంటే విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు మనము క్యాప్టాన్ అనే మందు లేదా థైరమ్ అనే మందును కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున పట్టించి మనం విత్తన శుద్ధి చేసుకోవాలి.
హ్మ్. అయితే ఇప్పుడు విత్తుకోవడానికి అనువైన సమయం ఏది? ఎప్పటి లోపల ఈ విత్తనాల్ని మనం విత్తుకోవాలి? దాని గురించి చెప్తారా?
ఏంటిదంటే ఇప్పుడు ఉష్ణోగ్రతలు మరీ తగ్గిపోకుండా, అంటే 10 డిగ్రీల నుంచి 15 డిగ్రీల ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు మనకేంటంటే విత్తనాలు మొలకెత్తడం సమస్యగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉష్ణోగ్రతలు 15 డిగ్రీ సెల్సియస్ పైన ఉన్నటువంటి సమయంలో మరి మనం డిసెంబర్లోకి వెళ్ళకూడదు, నవంబరు 15వ తారీఖు వరకు నెలాఖరులోగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే నెలాఖరులాగా. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే కొంత లేట్ అయినా కూడా ఫ్రెంచ్ చిక్కుడు లాంటివి, ఫ్రెంచ్ చిక్కుడు కానీ బఠాన్ లాంటివి ఉష్ణోగ్రతలు ఎక్కువైనప్పటికీ కూడా అటువంటి కూరగాయలు మనం సాగు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. విత్తుకునే పద్ధతి గురించి కూడా చెప్తారా? ఏ రకంగా వీటిని విత్తుకోవాలా? విత్తనానికి విత్తనానికి మధ్య ఏమైనా దూరము పాటించాల్సి ఉంటదా? ఏ రకంగా విత్తుకోవాలి?
విత్తుకునే పద్ధతి అంటే మనము మామూలుగా సాధారణంగా విత్తుకున్నట్లే, ఖరీఫ్లో విత్తుకున్నట్లే విత్తుకోవాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మనకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి.
అవును.
అంటే వానాకాలంలాగా వర్షం ఎప్పుడు పడుతుందో అనే సమస్య ఉండదు.
అవును.
మనం నీటి తడులు కూడా మనము ఇష్టానుసారంగా ఇవ్వచ్చు.
అవును.
కాబట్టి ఏంటంటే దీంట్లో ఎదుగుదల బాగుంటుంది, మొక్కలలో బాగుంటుంది.
హ్మ్.
కాబట్టి మొక్కల మధ్య దూరం అనేది ఎక్కువ పెట్టుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు మనము వానాకాలంలో టమాటా చూసినట్లయితే మొక్కల మధ్య వరుసల మధ్య దూరం 60 సెంటీమీటర్లు పెట్టినట్లయితే కనుక, అదే మనం ఈ సీజన్లో వరుసల మధ్య 90 సెంటీమీటర్లు, అదేవిధంగా మొక్కల మధ్య 60 సెంటీమీటర్లు, అంటే ఈ దూరాన్ని పెంచుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లా దూరాన్ని పెంచుకొని మనం సాగు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏంటంటే కొంత విత్తన మోతాదు కూడా తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది కూడా గమనించుకుని రైతులు దానికి సరిపడా విత్తనాన్ని తీసుకోవాలి.
అయితే ఇప్పుడు ఈ విత్తనాల్ని నాటుకునే సమయంలో మీరు ఏదైతే దూరం పాటిస్తే ఆ మొక్కల ఎదుగుదలకు మంచిగా పనికొస్తదని చెప్పిండ్రు కదా! ఇప్పుడు ఇక్కడ ఎదుగుదల అన్న విషయం గురించి దానికి సంబంధించినది ఇంకొక ప్రశ్న. ఇప్పుడు ఈ మొక్కలు మంచిగా ఎదగాల, మంచి దిగుబడులు సాధించాలి అంటే వీటికి ఎన్నో పోషకాలు అందించాల్సిన అవసరం ఉంటది. మరి నీటి తడులు ఇవ్వాలా? పోషకాలంటే ఎరువులు వాడాలా? యూరియా వాడాలా? ఇట్లాంటివి ఉంటాయి కదా! మరి ఏ రకమైన ఎరువులు ఏ ఏ మోతాదులో వాడాలి? అట్లాగే మరి ఇది చలికాలం తేమ ఉంటది. అయినప్పటికీ కూడా నీటి తడులు కూడా అవసరం ఉంటదా? ఉంటే ఏ రకంగా నీటి తడులు ఇవ్వాలి?
ఎరువుల యాజమాన్యం ముఖ్యమైనది, చాలా ముఖ్యమైన అంశం ఇది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే మనకు కూరగాయ పంటలు సాగు చేసేటప్పుడు కేవలం రసాయన ఎరువులే కాకుండా మనం ఏంటంటే జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు, వీటన్నిటి కూడా సమతుల ఎరువుల యాజమాన్యం చేపట్టాలి.
హ్మ్. హ్మ్.
సేంద్రియ ఎరువులు అంటే మనం పశువుల ఎరువు కావచ్చు, వర్మీ కంపోస్ట్ కావచ్చు, మేకల ఎరువు కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సేంద్రియ ఎరువుతో పాటు మనకు జీవన ఎరువులు కూడా ఉన్నాయి.
హ్మ్.
అజోస్పైరిల్లము, అజిటోబ్యాక్టరు, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, ఇలాంటివి జీవన ఎరువులు కూడా ఉన్నాయి.
హ్మ్.
వీటిని మనం తప్పకుండా నేల తయారీ సమయంలో అందించాలి.
హ్మ్.
వీటితో పాటు ఆ తర్వాత మనం రసాయనిక ఎరువులను అందించుకోవాలి.
హ్మ్. అవును.
అయితే మనం ఈ సమతుల యాజమాన్యం ఏదైతున్నదో సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు ఇట్లా అందించినప్పుడు మనం రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక 25% వరకు కూడా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మనకు దేశవాళీ రకాలే కాకుండా ఎక్కువ కూరగాయలు హైబ్రిడ్ రకాలు సాగు చేస్తారు.
అవును.
హైబ్రిడ్ రకాలు సాగు చేసినప్పుడు మనకు సిఫారసు చేసిన మోతాదు ఏదైతే ఉంటుందో దాంట్లో 50% అదనంగా మనం ఎరువులను అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకు శీతాకాలంలో కొంచెం ఉష్ణోగ్రతలు తక్కువ కాబట్టి వేరు వ్యవస్థలో కూడా జీవక్రియలు చాలా నెమ్మదిస్తాయి కాబట్టి మనం అప్పుడప్పుడు పైపాటుగా కూడా పోషకాలను అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకు పాలిఫీడ్ 3 19 19 19 19 అనేది, అదేవిధంగా 13 0 45 పొటాషియం నైట్రేటు, ఇలాంటి నీటిలో కరిగేటటువంటి పోషకాలు ఏవైతున్నాయో వీటిని మనం లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అదేవిధంగా క్రమంగా అవసరమైన సమయంలో నీటి తడులు కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మనకు శీతాకాలంలో సర్వసాధారణంగా కూరగాయ పంటలన్నింటిలో కూడా సూక్ష్మ పోషక లోపాలు కనబడుతూ ఉంటాయి.
హ్మ్. అవును.
ముఖ్యంగా మన నల్లరేగడి భూముల్లో సూక్ష్మ పోషక లోపాలు ఎక్కువ కనబడతాయి.
హ్మ్.
ఇనుప ధాతు లోపము, అదే జింకు ధాతు లోపం ఇలాంటివి కనబడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా బోరాన్ లోపం కూడా కనబడుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి వీటిని కూడా మనం ఎప్పటికప్పుడు కనీసం 15 రోజులకు ఒకసారి అవసరాన్ని బట్టి మనం అందించాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రైతులు ఏంటంటే ఒక్కొక్క సూక్ష్మ పోషకాన్ని కొనుక్కోలేరు.
అవును.
బోరాను సపరేట్గా, మళ్ళీ ఐరన్ సపరేట్గా, జింక్ సపరేట్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే మనకు Bengaluru IIHR Indian Institute of Horticulture Research అనేటటువంటి స్టేషన్ వాళ్ళు డెవలప్ చేసినటువంటి అర్కా వెజిటేబుల్ స్పెషల్, అర్కా కూరగాయల మిశ్రమము అనేటటువంటి ఈ సూక్ష్మ పోషక మిశ్రమం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ మిశ్రమాన్ని మనం లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే మనకు దిగుబడులు కూరగాయ పంటలన్నింటిలో కూడా 20% వరకు దిగుబడులు పెరిగినట్లు కూడా పరిశోధన ఫలితాలు ఏమంటే తెలియజేస్తున్నాయి మనం.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు మొక్కల ఎదుగుదలకు ఎసుంటి ఎరువులు వాడాలా? ఏమేం పోషకాలు అవసరమవుతాయని చెప్పిండ్రు కదా! మరి ఈ మొక్కల ఎదుగుదల సక్రమంగా ఉండాలంటే ఎసుంటి చీడపీడలు కూడా దాన్ని ఆశించొద్దు. ఆ చీడపీడలు కూడా ఈ మొక్కల ఎదుగుదల మీద, దిగుబడి మీద ప్రభావం చూపే ప్రమాదం ఉన్నది కదా! మరి ఒకవేళ పురుగులు, తెగుళ్ళు ఆశిస్తే ఏం చేయాలా? మరి ఏ రకమైన పురుగులు, తెగుళ్ళు ఆశించే అవకాశం ఉన్నది?
మీరు చెప్పినట్లు ఈ పురుగుల యాజమాన్యం, తెగుల యాజమాన్యం చాలా ముఖ్యమైన విషయము.
హ్మ్.
దీంట్లో ఏంటంటే మనము మొదటిగా చెప్పినట్లు విత్తన శుద్ధి చేసుకోవడం ఒకటి. తర్వాత కూరగాయ పంటలు ఏంటంటే కాయతొలుచు పురుగు, శనగపచ్చ పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, వీటి సమస్య కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీటి నుంచి ఏంటంటే మనం వేప నూనె పిచికారీ చేసుకోవడం మొదటి దశలో. ఆ తర్వాత అప్పటికి కూడా మనం నియంత్రించలేకపోతే క్లోరోపైరిఫాస్ అనే మందును లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున, అప్పటికి కూడా ఉధృతి ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తే కనుక మనకు క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందును లీటర్ నీటికి 0.3 మిల్లీలీటర్ల చొప్పున పిచికారీ చేసుకోవాలి కాయతొలుచు పురుగులకు సంబంధించి.
హ్మ్.
అదేవిధంగా మనకు ఆకుకూరలో కూడా ఈ ఆకులను తినేటటువంటి పురుగులు, గొంగళి పురుగులు ఇవి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని నియంత్రించడానికి మనకు మలాథియాన్ అనే మందు లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మనకు తీగజాతి కూరగాయలో పండుగ సమస్య ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే మనం బీరకాయలు చూస్తూ ఉంటాం, బీరకాయలు వంకర తిరిగిపోతూ ఉంటాయి.
అవును. అవును.
ఇక మార్కెట్లో ఏంటంటే వాటికి రేటు రాదు సరిగ్గా, రైతులు నష్టపోతారు. కాబట్టి వీటికి ఏంటంటే తప్పకుండా మనం లింగాకర్షక బుట్టలను, చాలా ఈజీ మెథడ్ ఇది.
హ్మ్.
లింగాకర్షక బుట్టలను ఎకరానికి ఒక 4 నుంచి 6 అక్కడక్కడ పెట్టినట్లయితే ఈ పండుగను మనం పూర్తిగా నివారించవచ్చు. ఇదే విధంగా తెగుళ్ళలో ఏంటంటే వేరుకుళ్ళు తెగులు ఆశిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆకుమచ్చ తెగుళ్ళు, వేరుకుళ్ళు తెగులుకు సంబంధించి మనము ట్రైకోడర్మా అనే జీవశిలీంద్ర నాశిని మొక్కలకు అందించాల్సి ఉంటుంది.
హ్మ్.
మొక్కల వేర్లు తాడ్చే విధంగా అందించాలి.
హ్మ్.
మొదట్లో పశువుల ఎరువుతో పాటు వేసినట్లయితే బాగుంటుంది.
ఆ!
లేనట్లయితే కనుక మనం ఏంటంటే మనం మొక్కల వేర్లు తడిచే విధంగా లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున ఈ ట్రైకోడర్మా విరిడిని కలిపి ఆ విధంగా మొక్కలకు అందించాలి.
హ్మ్.
అదేవిధంగా నారుమడి దశలో ఉన్నప్పుడు నారుకుళ్ళు తెగులు కూడా వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ నారుకుళ్ళు తెగులు నివారించడానికి మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే మందు ఉంటుంది.
హ్మ్.
ఈ మందును లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున వేర్లు తడిచే విధంగా అందించాలి.
హ్మ్.
అదేవిధంగా వీటిలో ఏంటంటే బూడిద తెగులు, బూజు తెగులు, అనేక రకాల తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయి.
హ్మ్.
వీటికి సంబంధించి మొదటి దశలో ఏ తెగులు గమనించినా కూడా మొదటి దశలో కార్బెండజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిగినటువంటి శిలీంద్ర నాశిని మొదటి దశలో లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
అయితే సునీల్ కుమార్ గారు ఈ పురుగులు, తెగుళ్ళ గురించి చెప్పిండ్రు. ఇంకొక సమస్య ఇప్పుడు ఈ చలికాలంలో పూత రాలిపోవడం అనేది జరుగుతది కదా! మరి ఈ పూత ఎందుకు రాలిపోతది? ఇట్లా పూత రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలా?
పూత ఏంటంటే మనకు ఈ చలికాలంలో మనము పోషకాలు అందించినప్పటికీ, నీటి తడులు కూడా అవసరం ఉన్నప్పుడు ఇచ్చినప్పటికీ కూడా ఉష్ణోగ్రతలు తక్కువ ఉన్నప్పుడు మొక్క లోపల హార్మోన్ల లోపం అనేది ఏర్పడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ హార్మోన్ల లోపం వలన పూత రాలిపోతూ ఉంటుంది.
హ్మ్.
దీన్ని నివారించడానికి మనం ఏంటంటే ప్లానోఫిక్స్ అనే మందును మనం 10 లీటర్ల నీటికి, లీటర్ కాదు 10 లీటర్ల నీటికి 2 మిల్లీ లీటర్ల చొప్పున ప్లానోఫిక్స్ అనే మందును కలిపి పిచికారీ చేసుకుంటే కనుక మనము ఈ పూత రాలేటటువంటి సమస్యను అధిగమించవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. చాలా సంతోషం సునీల్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ యాసంగికి అనువైన కూరగాయల పంటల గురించి, అట్లాగే వాటి యాజమాన్యం ముఖ్యంగా నీటి యాజమాన్యం గానీ, ఎరువుల యాజమాన్యం గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే రైతులు కూరగాయల సాగు మీద ఆసక్తి ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళు ఈ కాలానికి అనువైన రకాలను ఎంపిక చేసుకొని మేలైన పద్ధతుల్ని పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కటి విషయాల్ని మా శ్రోతలకి ఈ ముచ్చట్ల ద్వారా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.